శ్రీకాళహస్తీశ్వరాలయంలో కార్తీక దీపం శోభతో అలరించింది. ఆధ్యాత్మిక క్షేత్రం హరహర నామ స్మరణలతో మారుమ్రోగింది. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని శివాలయాలు భక్తజనంతో కిటకిటలాడాయి. ఈ కార్తీక మాసం మొదటి సోమవారం అత్యంత విశిష్టమైందని పండితులు పేర్కొనడంతో శివాలయాలకు భక్తజనం పోటెత్తారు. ఆలయ ఆవరణలో ఉన్న గోశాల వద్ద మహిళలు విశేష సంఖ్యలో దీపాల్ని వెలిగించి మొక్కులు తీర్చుకున్నారు. ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా భక్తులు దీపాల్ని వెలిగిస్తూనే ఉన్నారు. వాయులింగేశ్వరుని దర్శనానికి సుదూర ప్రాంతాల నుండి భక్తజనం తరలివచ్చారు. ఈ కొండల్లో వెలసిన భరద్వాజేశ్వరాలయం, భైరవ కోన, ముక్తేశ్వరాలయం, హరహర కోన తదితర ముక్త కంటే హరిహర కోన తదితర ముక్త కంటిసుని సన్నిధిలో వెలిసి ఉన్న తీర్థాల్లో భక్తజనం కార్తీక దీపం వెలిగించి మొక్కులు తెచ్చుకున్నారు. విశిష్టమైన కార్తీక మాసం ప్రారంభంలో శాస్త్రీయ సంప్రదాయ పద్ధతుల్లో దీపాలు వెలిగించి హరహర శోభ శంకర అంటూ హరహర శంభో శంకర అంటూ వదిలిపెట్టారు.
అన్న దీపాలు వెనకాల.